సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల నలభై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: న గణస్యాగ్రతో గచ్చేత్ సిద్ధే కార్యౌ సమం ఫలం యది కార్య విపత్తి స్యాత్ ముఖరస్తత్ర హన్యతే. భావం: జనసమూహమునకు నాయకత్వం వహిస్తూ ముందు వెళ్ళకూడదు. ఒకవేళ అనుకున్న పని సాధింపబడినప్పుడు ఫలితం మాత్రం అందరితో సమానంగానే ఉంటుంది. కానీ అనుకున్న పని జరగకుంటే మాత్రం నాయకత్వం వహించిన వాడు ఆ జనసమూహం చేత బాధింపబడతాడు, దూషింపబడతాడు. ప్రియపు జననాయకుడు ముందు వెళ్ళరాదు, ప్రజలకు విజయ ఫలమును పంచవలయు. కానీ కార్యము సఫలము కాకయున్న హేయముగా దూషణలు పొందు నాయకుండు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.